Hi friends, welcome back to our channel LAHARI ENTERTAINS. నేను మీ భాను. ఈరోజు మన వీడియోలో మనం ఇంట్లో ఎన్ని వెరైటీ ఫుడ్లు తయారు చేసి పెట్టినా కూడా పిల్లలకి అవుట్ సైడ్ ఫుడ్ అంటేనే బాగా ఇష్టపడుతూ ఉంటారు కదా. మరి ఈరోజు మన వీడియోలో ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో దొరికే మంచూరియాని ఎలా ప్రిపేర్ చేస్తారో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా వీళ్ళు ఇక్కడ క్యాబేజీని తరిగి పెట్టుకుంటున్నారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా వీలైనంత సన్నగా క్యాబేజీ అనేది తరుక్కోవాలి. ఎంత ఫాస్ట్గా స్పీడ్గా కట్ చేస్తున్నాడో కదా. బేసిక్గా ఈ కటింగ్ మనకైతే రాదు, వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ తోటి వాళ్ళు చాలా పర్ఫెక్ట్గా ఈ క్యాబేజీ అనేది కట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా చాలా సన్నగా సాఫ్ట్గా క్యాబేజీ అనేది తరిగి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా క్యాబేజీని తరిగి పెట్టుకున్న తర్వాత మనం మంచూరియాని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఆయిల్ డీప్ ఫ్రై అనేది చేయాలి కాబట్టి ఆయిల్ని వేడి చేసుకుందాము. ఇక్కడ వీళ్ళు ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో ఒకేసారి 4-5 కిలోల మంచూరియా అనేది ప్రిపేర్ చేస్తారు కాబట్టి ఇక్కడ వీళ్ళు డీప్ ఫ్రైకి 5 లీటర్ల ఆయిల్ని వేసుకొని మరిగిస్తున్నారు. ఈ విధంగా ఆయిల్ వేడయ్యేలోపు ముందుగా తరిగి పెట్టుకున్న క్యాబేజీ ఏదైతే ఉందో ఆ క్యాబేజీ తురుగులోనే 2 కిలోల వరకు మైదా పిండిని కూడా వేసుకున్నారు. అలాగే కొంచెం కలరింగ్ కోసం మనకి ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేశారు. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా తరిగి పెట్టుకున్న క్యాబేజీ, అలాగే 2.5 కిలోల మైదా, కొంచెం కలరింగ్ కోసం ఫుడ్ కలర్ని వేసి సరిపడా వాటర్ వేసుకుంటున్నారు. ఈ విధంగా సరిపడా వాటర్ వేసుకొని బ్యాటర్ మొత్తాన్ని చక్కగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ వీడియోలో, ఈ విధంగా చక్కగా మొత్తం ఫుడ్ కలర్ కూడా మొత్తం మిక్స్ అయ్యే విధంగా మన బ్యాటర్ని అనేది కలుపుకొని ప్రిపేర్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా LAHARI ENTERTAINS ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా టచ్ చేయండి. దీనివలన మీకు మేము ఎటువంటి వీడియో పెట్టినా కూడా దాని అప్డేట్ వెంటనే రావడం జరుగుతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనం ఇందాక పోసిన ఆయిల్ 5 కిలోలు ఏదైతే ఉందో అది వేడిగా అయింది. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ క్యాబేజీ తురుము ఏదైతే ఉందో ఆ బ్యాటర్ మొత్తాన్ని కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. నేను చెప్పాను కదా ముందుగానే, ఇవి బయట ఫాస్ట్ ఫుడ్ షాప్స్ కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే ఒకేసారి వీళ్ళు మంచూరియా అనేది ప్రిపేర్ చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక వాయకి కనీసం ఒక 2 కిలోలు మంచూరియా వచ్చే విధంగా వీళ్ళు వేయడం అనేది జరుగుతుంది.
చాలా పర్ఫెక్ట్గా అన్నీ ఒకేలాగా ఈవెన్గా కుక్ అవుతున్నాయి కదా. నేను ఇక్కడ మీకు ఒక 5-10 నిమిషాల్లో ఈ వీడియోని చూపించినా కూడా ఇది అంత తొందరగా అయ్యే ప్రాసెస్ అయితే కాదు ఫ్రెండ్స్. ఇది కనీసం ఒకసారి ఒక వాయి మంచూరియా వేస్తే అది పర్ఫెక్ట్గా ఈవెన్గా కుక్ అవ్వడానికి, అన్నీ క్రిస్పీగా వేగడానికి కనీసం 20 నిమిషాల సమయం అయితే తీసుకుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా వీడియోలో, మంచి కలర్ఫుల్గా క్రిస్పీగా చాలా పర్ఫెక్ట్గా మంచూరియా అనేది తయారైంది. ఈ విధంగా మంచూరియా తయారవ్వడానికి 20 నిమిషాల పాటు ఆయిల్లో డీప్ ఫ్రై చేయడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఫైనల్గా మనకి మంచూరియా అయితే రెడీ అయ్యింది. ఈ విధంగా తయారైన మంచూరియా మొత్తాన్ని కూడా మనం ఒక పక్కకు తీసుకొని ట్రేలో పెట్టుకోవడం అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు ఈ మంచూరియా ప్రిపరేషన్లో ఎక్కడ వీళ్ళు సాల్ట్ కూడా ఉపయోగించలేదు ఫ్రెండ్స్. మీరు ఇది నోటీస్ చేయండి. కేవలం మైదా, కలర్, ఫుడ్ కలర్ మరియు క్యాబేజీ తరుగు, ఇవి మూడింటినే కలుపుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే చూస్తున్నారు కదా వీడియోలో, ఇంత సాఫ్ట్గా ఉండే మంచూరియా అనేది మనకి రెడీ అయిపోయింది. మీరు బయట షాప్స్లో చూస్తే ఇవి మీకు అక్కడక్కడ కనిపిస్తూనే ఉంటుంది. ఈ విధంగా తయారైన మంచూరియాని మనం షాప్స్లో తినే విధంగా ప్రిపేర్ చేసే విధానం ఇప్పుడు మనం చూస్తున్నాము. కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకున్నారు. అలాగే కరివేపాకు, క్యాబేజీ తురుము, క్యారెట్, బీట్రూట్ తురుము వేసుకొని ఈ విధంగా లైట్గా అలా వేయిస్తున్నారు. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో ఒక ప్లేట్ క్వాంటిటీకి సరిపోయేంతగా మనకు ముందుగా తయారు చేసి పెట్టుకున్న మంచూరియా ఏదైతే ఉందో దాన్ని వేసుకొని ఆయిల్లో చక్కగా వేయిస్తున్నారు ఫ్రెండ్స్. ఈ విధంగా ఆయిల్లో వేగిన తర్వాత ఇది ఇంకా సాఫ్ట్నెస్ రావడం కోసం, ఎందుకంటే ఆయిల్లో డీప్ ఫ్రై అయింది కాబట్టి మంచూరియా కొంచెం క్రంచీగా ఉంటుంది, అది సాఫ్ట్ అవ్వడం కోసం అని చెప్పి వీళ్ళు ఇక్కడ వాటర్ని కూడా యాడ్ చేశారు ఫ్రెండ్స్. ఈ విధంగా వాటర్ యాడ్ చేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం, మసాలా, అలాగే కొంచెం టేస్టింగ్ సాల్ట్. టేస్టింగ్ సాల్ట్ అనేది మన ఇష్టం, అవాయిడ్ చేయమంటే అవాయిడ్ చేస్తారు. ఆ తర్వాత కొంచెం సోయా సాస్ కూడా వేసి వీడియోలో చూపిస్తున్నట్లుగా చక్కగా మంచూరియా మొత్తానికి పట్టేలాగా కలుపుకుంటున్నారు ఫ్రెండ్స్. స్మెల్ అయితే మస్తు వస్తుంది, అట్లే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకనే మంచూరియాకి అంతమంది ఫ్యాన్స్ ఉంటారు. చూశారు కదా, ఈ విధంగా వాటర్లో కుక్ అయిందంతా మంచూరియాకి ఉప్పు కారం బాగా పట్టడానికి అలాగా గట్టిగా కళాయికి ప్రెస్ చేయడం వలన మంచి టేస్ట్ అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం మనకి టొమాటో సాస్ కూడా వేశారు. ఈ విధంగా టొమాటో సాస్ కూడా వేయడం వలన మంచూరియాకి లైట్ స్వీట్నెస్ అనేది రావడం జరుగుతుంది.
మంచి టేస్టీ టేస్టీగా ఉండే మంచూరియా అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఫైనల్గా కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోవడం వలన టేస్ట్ ఇంకా రెండింతలు అయిపోతుంది. ఈ విధంగా రెడీ అయిన మంచూరియాని మనకి సర్వ్ చేసేస్తున్నారు. మనకి బయట బేసిక్గా ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో దొరికే మంచూరియా ఎలా తయారు చేస్తారు, తయారీ దగ్గర నుంచి మనం తినడానికి రెడీ టు ఈట్ వరకు వచ్చే వీడియోని ఇవాళ మనం తీసాం ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా LAHARI ENTERTAINS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.